హలో బాబు, ఏం చేయలేదు, ఇక సొంత పిల్ల ఉన్నాను.
నానా ఏం చేస్తున్నా నానా? ఇక్కడ ఎగ్జామ్ పెడుతున్నారు నాన్న, నెక్స్ట్ పీరియడ్ ఎగ్జామ్ అంట. ఎగ్జామ్ నేను రాలేదు కదా వారం రోజులు.
మా
కూడేస్తాను బాబు, ఇంటికి వచ్చేస్తాను నాన్న. చెప్పు నాన్న కొంచెం.
కొడేస్తారా? ఎవడై కొట్టింది కొడుకు?
ప్రిన్సిపల్ సార్ నాన్న కూడేస్తున్నా
ఆ ప్రిన్సిపల్కి ఏమన్నా ఎవరాడు నిన్ను కొట్టేవాడు? మూడు రోజులు ఏంటి వారం రోజులు అన్నమైనట్టు డబ్బు కడుతున్నాం. ప్రైవేట్ కాలేజీ అని చెప్పు, గవర్నమెంట్ది కాదు. ఒంటి మీద చెయ్యొచ్చు చూడమను, అట్టోడు తిరగబడిపోతాను.
నానా.
ఆ బాబు,
నేను ఇప్పుడు తెలుగు మేడం దగ్గరికి వెళ్ళి ఏదో చెప్తాను, మేడం ఏం చెప్తే అవునండి అవునండి అని అనవే నువ్వే.
నేను అవునవును అవునవును అంటాను, ఉంగమంటాను ఉంగమంటాడు ఇచ్చాము, అప్పుడు కూడా ఉంగుంటాను బాబు.
ఇక్కడ మా ఫ్రెండ్స్ అందరూ నవ్వుతున్నారు ఇక్కడ, నువ్వు అలా అంటున్నావు.
అలాగే అలాగే బ్యాగ్ కట్టుకుని వచ్చే బయటికి.
వచ్చేస్తాను. నానమ్మకు బాగాలేదని నానమ్మ బాగాలేదని చెప్తాను.
నిజమే బాబు, నాన్నమ్మ బాగాలేదని చెప్తాను. ఇక్కడ అలాగే అంటాడు, ఫోన్ చేస్తాను. మా నా మా అమ్మ దగ్గర బాగా కాపలా ఉంటాడు అంటాడు మా అబ్బాయి, అలాగని చెప్తాను.
ఓకే నాన్న.
ఎవడా పక్కన నవ్వడం చేస్తున్నాడు.
ఇంకా మా ఫ్రెండ్స్
పోలే, అలాగే బాబు చెప్తాను.
ఉంటానా?
మరి ఏం చేస్తావు, కొడుకు పొద్దు తండ్రి ఊరుకుంటాడా?